నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క మిథున రాశి అందు ట్రాన్సిట్ ధనురాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి? అయితే ధనురాశి వారికి ఆల్మోస్ట్ 12 సంవత్సరాల తర్వాత, అంటే ఎవరికైనా సరే ఎందుకంటే గురు భగవానుడు సంవత్సరానికి ఒక్కసారి ట్రాన్సిట్ అవుతారు కాబట్టి ఆయన ఇప్పుడు ఈ మిథున రాశికి 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తున్నారు. ఇది మీకు చాలా ఫేవరబుల్ ట్రాన్సిట్. ఎందుకని ఫేవరబుల్? లాస్ట్ గత 4-5 ఇయర్స్గా కంటే కూడా favourable. Plus at the same time అసలు ముఖ్యంగా లాస్ట్ 1 ఇయర్ తీసుకుంటే కనుక ఆ పీరియడ్ కంటే కూడా చాలా చాలా ఫేవరబుల్. అయితే లాస్ట్ 1 ఇయర్ షష్ఠ అష్టమాలని చూస్తున్న గురు భగవానుడు ఆ షష్ఠ అష్టమ 12వ స్థానాల్ని, వ్యయస్థానాల్ని, వ్యర్థమయ్యే స్థానాల్ని చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మీకు 1, 3, 11 చూస్తారు. అంటే మీ రాశి అందే ఆయనకి చూపు ఉండడము, అట్లా మళ్ళీ మీకు కుంభాన్ని చూస్తారు కాబట్టి తృతీయ స్థానాన్ని చూడడము, మళ్ళీ లాభస్థానాన్ని కూడా చూస్తారు. తుల మీకు లాభం అవుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ 3 స్థానాల్ని చూస్తున్న గురు భగవానుడు మీకు ఎటువంటి రిజల్ట్స్ ఇస్తారని తెలుసుకుందాం. ముఖ్యంగా గత లాస్ట్ 1 ఇయర్ నుంచి శత్రు రోగ రుణ స్థానాల్లో ఉన్న గురు భగవానుడు ఇప్పుడు వాటి అన్నిటినీ కూడా దూరం చేసేసి, అంటే ఇక్కడ మీకు శత్రువులు బయటపడి ఉంటారు లాస్ట్ 1 ఇయర్లో. Thanks to him, very grateful to గురు భగవానుడు. శత్రువులు బయటపడ్డము, వాళ్ళ క్లచ్లో నుంచి బయటికి రావడము, లేకపోతే వాళ్ళ మ్యానిపులేటివ్ మైండ్ సెట్స్ని అర్థం చేసుకోవడము, ఇలాంటివి జరుగుంటాయి చాలామందికి. రోగాలు ఏమన్నా ఉంటే, అంటే అంతర్గత రోగాలు, అంటే శారీరక రోగాలు, మానసిక రోగాలు, కుటుంబ పరంగా ఏమన్నా ఉన్నా అవి బయటపడి వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. తర్వాత రుణాలు ఏమన్నా ఉన్నా కూడా వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు కనబడి ఉంటాయి ఖచ్చితంగా. అంటే బాగా హార్డ్ వర్క్ చేయడము, బాగా చాలా చక్కగా మీరు ఇంకా ఇంకా శ్రమించి కష్టపడడం లాంటివి చేసి ఉంటారు. తర్వాత ఇక్కడ మీకు ఏమవుతుందంటే 1, 3, 11 చూస్తున్న గురు భగవానుడు మీకు బాగా నాలెడ్జ్ పరంగా మీ స్కోప్ని పెంచుతారు. సర్టిఫికేషన్స్ చేయడము, గురు భగవానుడు అంటేనే అంతే కదా. గురువు అంటే ఏంటి? ఆ ప్లానెట్ దేనికి ప్రతీక? విద్యకి ప్రతీక, నాలెడ్జ్కి ప్రతీక, స్కిల్స్కి ప్రతీక, మ్యాసివ్ అక్యుములేషన్కి ప్రతీక. మ్యాసివ్ అక్యుములేషన్ తెలుగులో ఏమంటారు నాకు తెలియదండి. మ్యాసివ్ అక్యుములేషన్ అంటే విద్య కూడా చాలా బ్రాడర్గా నేర్చుకోవడం, అంటే ఉన్నదానికంటే కూడా చాలా చక్కగా మీరు ఇంకా బాగా శ్రమించి దాన్ని డీప్ అనాలిసిస్ చేసి బాగా పరిశోధించి చక్కగా చదువుకోవడం, దాన్ని ఇంకా అంటే ఎక్కువగా ఎక్కువగా చదువుకోవడం, ఎక్కువగా శ్రద్ధ పెట్టడం లాంటివి జరుగుతాయి. ఇక్కడ మీకు 1, 3, 11 చూస్తున్న గురు భగవానుడు మీకు ఇండివిజువాలిటీని పెంచుతారు, మీ కమ్యూనికేషన్ని బాగు చేస్తారు, మీ రిలేషన్షిప్స్ని బాగు చేస్తారు, బయట వాళ్ళతో కానీ ఎవరితో అయినా కానీ, ఇంట్లో వాళ్ళు, ప్రొఫెషనల్ ఎవరైనా. తర్వాత మీకు సిబ్లింగ్స్తో బాగా రిలేషన్షిప్ పెరుగుతుంది. మీ సిబ్లింగ్స్ అంటే మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా ఇంకా చాలా పూజనీయంగా చూడడము, ఆదరంగా చూడడము లాంటివి జరుగుతూ ఉంటాయి. లెర్నింగ్ ఎబిలిటీ పెరుగుతుంది. అట్ the same time మీకు ఏమవుతుందంటే సోషల్ సర్కిల్ పెరుగుతుంది. ఎవరో ఒక్క ఫ్రెండ్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఒక్క గురు భగవానుడే కాదు, మిగతా ట్రాన్సిట్స్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి చాలా లాభకరంగా ఉంటుంది మీ ధనురాశి వాళ్ళకి. సో కాబట్టి ఇక్కడ కేతుని దృష్టిలో ఉంచుకుని, శనిని దృష్టిలో ఉంచుకుని, తర్వాత గురువుని, తర్వాత శని భగవానుడిని, తర్వాత రాహుని కూడా దృష్టిలో ఉంచుకుంటే మీకు ఒక్క ఎవరో స్పెషల్ ఫ్రెండ్ అనేవాళ్ళు మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం ఇక్కడ జరుగుతుంది మే 15, 20 తర్వాత. వాళ్ళ ద్వారా మీకు సలహాలు, సూచనలు చక్కగా మంచి జరగడము, మీకు చాలా చక్కగా మీకు ప్రోద్బలంలాగా ఉండడము, మోటివేషన్ ఉండడము, లైఫ్లో గ్రోత్ ఉండడము లాంటివి జరుగుతూ ఉంటాయి. ఫ్యామిలీ ఆస్పెక్ట్స్కో కూడా చాలా చాలా బాగుంటాయండి. ఎవరికన్నా ఫ్యామిలీ రిలేషన్స్ గత కొన్ని ఏళ్లగా ఉండకపోయి ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఇక్కడ సర్దుకుంటారు. మ్యారీడ్ లైఫ్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి అందరికీ కూడాను. షార్ట్ జర్నీస్ ఉంటాయి, లాంగ్ జర్నీస్ ఉంటాయి, స్పిరిచువల్ ట్రావెల్ ఎక్కువగా ఉంటుంది. సరదాగా సోషల్ సర్కిల్స్, ఫంక్షన్స్, భోజనాలు, ఇంటికి రాకపోకలు, భోజనాలు పెట్టుకోవడం, తర్వాత మీరు చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండడము, ఇవన్నీ ఆనందంగా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ ఏమవుతుందంటే ఇన్ని ఆనందాలు ఒకేసారి లైఫ్లోకి వచ్చేస్తే కాస్త ఒబిసిటీ కూడా పెరుగుతుంది కదా. సో గురు భగవానుడు అంటేనే ఆయన భోజన ప్రియులు. సో కాబట్టి ఇక్కడ భోజనాన్ని మితంగా చేయడము, తర్వాత ఆరోగ్యాన్ని బాగా చూసుకోవడము, ఇమ్యూనిటీ పాడవకుండా చూసుకోవడం లాంటివి చక్కగా చేసుకోండి. ఎందుకంటే గురు భగవానుడు ఇండైజెషన్కి ఇసోఫేగస్ నుంచి యాబ్డోమెన్ దాకా ఆయన కిందనే వస్తుంది కాబట్టి ఇటువంటి పార్ట్స్లో ఎక్కడైనా సరే అజీర్తి చేసి వామిటింగ్స్ అవ్వడము, లేకపోతే నాజియేటింగ్ ఫీలింగ్ ఎక్కువగా ఉండడము లాంటివి జరుగుతూ ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు జాగ్రత్త, ఒబెసిటీ జోలికి దాకా వెళ్ళకండి ప్లీజ్ దయచేసి. అండ్ మిగతా అంతా బాగానే ఉంటుందండి, ప్రాబ్లం అంటూ ఏం లేదు. ఉద్యోగాలు మారాలన్నా కూడా చేసుకోవచ్చు. తర్వాత దశల్లో ఎక్కడ గురుగారు వస్తున్నారో చూసుకుని ఆ టైంలో మీరు ఫైనాన్షియల్ ప్లానింగ్, ఇన్వెస్ట్మెంట్, ల్యాండ్స్ కొనుగోలు, వెహికల్స్ కొనుగోలు, తర్వాత బంధుమిత్రుల్ని కలుసుకోవడం ఇలాంటివి చక్కగా చేసుకోవచ్చు. చార్ట్ చూపించుకుని మీరు ముందుకు వెళ్దాము అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. All the very best and శుభం భూయాత్.